Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో చాలా ఈజీగా ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది వెజ్ ఫ్రైడ్ రైస్ అంటే చప్పగా ఉంటుందని చెప్పేసి చాలామంది స్కిప్ చేసేస్తారండి. ఈ ఫ్రైడ్ రైస్ అయితే అలా అయితే ఉండదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంథింగ్ స్పెషల్. ఎప్పుడైనా మనకి ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, లేకుంటే మన ఇంట్లోనే ఎప్పుడైనా లంచ్లో కానీ డిన్నర్లో కానీ స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే ఇలా సూపర్ టేస్టీగా ఉండే వెజ్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వెజ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకోవడానికి నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఒక గ్లాస్ వరకు ఉడికించేసుకొని పెట్టుకున్నానండి. రైస్ అనేది పొడి పొడిగా రావడానికి మనం ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ని వేసేసుకోండి. అలా వేసుకోవడం వల్ల రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ సాఫ్ట్గా అయితే కుక్ అయి వస్తుంది. ఇలాగా ఉడికించుకొని పెట్టుకున్న ఒక బౌల్లోకి రైస్ని తీసేసుకొని బాగా చల్లారిపోయిన తర్వాత పొడి పొడిగా చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పావు కప్ వరకు బీన్స్ని కూడా వేసేసి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక పావు కప్ వరకు క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకోండి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక పావు కప్ వరకు క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక ముప్పావు కప్ వరకు క్యాబేజ్ తురుమును కూడా వేసేసి వీటన్నిటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే కుక్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇంకా పీ గ్రీన్ పీస్ ఉంటే కానీ గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఫ్రోజన్వి ఉంటే కనుక వెజిటేబుల్స్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయ్యాక అవి వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఐదారు నిమిషాల తర్వాత నేను వెజిటేబుల్స్ అనేవి ఎయిటీ పర్సెంటేజ్ అయితే కుక్ అయ్యాయండి. ఒక ఐదారు నిమిషాలకి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కారం, వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ను వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేయండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేస్తే స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. వీటన్నిటిని వేసుకున్నాక టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవటం వల్ల వెజిటేబుల్స్కి, రైస్కి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా పడతాయండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసేసుకోండి. ఇలాగా మొత్తం అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకొని నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ని వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకోండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఒక అరకప్పు వరకు వేసేసుకోండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేయండి, లేని వాళ్ళు కొంచెం కొత్తిమీరనే ఎక్కువగా యాడ్ చేసేసుకొని బాగా హై ఫ్లేమ్లో ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా టాస్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న సాస్ కూడా రైస్కి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ వెజ్ ఫ్రైడ్ రైసే రెడీ అయిపోయింది. చాలామంది చాలా చప్పగా ఉంటుందని చెప్పేసి స్కిప్ చేస్తారు. ఈ స్టైల్లో ఒకసారి ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రైడ్ రైస్లో మనము పెరుగు రైతాని కానీ లేకుంటే ఏదైనా షేర్వాన్ కానీ ప్రిపేర్ చేసుకొని తింటే ఆహా, లంచ్లోకైనా డిన్నర్లోకైనా అద్దరిపోతుందండి. ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలాగా స్పెషల్గా చేసి పెట్టండి, మీకు ఈ ఫ్రైడ్ రైస్కి ఫ్యాన్స్ అయిపోతారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.